40 నిమిషాల పాటు బస్సులో నరకాన్ని చూశారు ప్రయాణికులు. 40 నిమిషాల పాటు కమ్ముకున్న పొగలో ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. చుట్టూ బస్సు మొత్తం ఏసీ బస్సు కావడంతో అద్దాల్లోంచి పొగ కమ్ముకుపోయింది. కనీసం శ్వాస కూడా ఆడని పరిస్థితి. బస్సుకి మంటలు అంటుకున్న సమయంలో అందరూ గాఢమైన నిద్రలో ఉన్నారు. రాత్రి 9:30 బస్సు అది కూకట్పల్లి నుంచి ప్రయాణమైంది, మొదలైంది. ఆ తర్వాత రాత్రి 3:30 ఇది కర్నూలుకి, తర్వాత 25 కిలోమీటర్ల దూరంలో, కర్నూలుకి 25 కిలోమీటర్ల దూరంలో ప్రమాదానికి గురైంది. బస్సు సాధారణంగా మనం అనుకుంటాం, ఇప్పటిదాకా ఉంది అప్డేట్ అందిన ప్రకారం ఎదురుగా రాంగ్ రూట్లో బైక్ వచ్చి ఆ బైక్ని బస్సు ఢీకొట్టింది అంటున్నారు. కానీ కాదు, బస్సే వేగంగా వెళ్ళి ముందు వెళ్తున్న బైక్ని ఢీకొట్టింది. బైక్ మీద ఉన్న యువకుడి పేరు శంకర్. కర్నూలు TV9 కాలనీలో నివాసం ఉంటాడు శంకర్. బస్సు ఎప్పుడైతే బైకును ఢీకొట్టిందో మీరు విజువల్స్లో చూస్తున్నారు. ఒకసారి మంటల్ని ఆ ఫుల్ వీడియోలో చూడొచ్చు. ఆ మంటలు అంటుకున్న సమయంలో కొందరు రికార్డ్ చేసిన వీడియో. ఈ బస్సు ప్రమాదంలో ఈ వీడియో అత్యంత కీలకమైన సాక్ష్యంగా మారబోతోంది. ఎందుకంటే బస్సు వేగంగా వెళ్ళి బైక్ను ఢీకొట్టింది. ఢీకొట్టిన తర్వాత ఆ బైక్ని దాదాపు 200 మీటర్ల దూరం లాక్కెళ్ళింది, ఈడ్చుకెళ్ళింది. ఆ బస్సు బైకు 200 మీటర్లు వెళ్ళడంతో ఆ ఐరన్ కాబట్టి రోడ్డును తాకి నిప్పురవ్వలు వచ్చాయి. అప్పటికే బైకు పెట్రోల్ ట్యాంక్ మీరు విజువల్లో చూస్తున్నారు, బస్సు ముందు ఇరుక్కుపోయింది ఆ పెట్రోల్ ట్యాంక్. ఆ పెట్రోల్ ట్యాంక్ ఓపెన్ అయిపోయి మంటలు అంటుకున్నాయి. మంటలు అంటుకున్న తర్వాత కూడా బస్సు 100 మీటర్ల దూరం ముందుకు వెళ్ళింది. బస్సు ముందు భాగానికి మొదట మంటలు అంటుకున్నాయి. మీరు అబ్జర్వ్ చేయొచ్చు విజువల్లో, బస్సు ముందు భాగానికి మొదట మంటలు అంటుకున్నాయి. వాస్తవానికి ఈ బస్సుకి ఇంజన్ వెనక వైపు ఉంటుంది, కానీ వెనక వైపుకు మంటలు వ్యాపించలేదు. ముందు భాగానికి మంటలు అంటుకున్నాయి. మంటలు అంటుకొని ఒక్కసారిగా పొగ బస్సు లోపలికి వెళ్ళింది. డ్రైవర్ పూర్తి స్థాయి నిర్లక్ష్యంగా ఉన్నాడు. ఆ డ్రైవింగ్ ఈ బస్సుని ప్రమాద సమయంలో నడిపిస్తున్న డ్రైవర్ ప్రస్తుతం అతను పరారీలో ఉన్నాడు, దొరకకుండా పారిపోయాడు. బైకును ఢీకొట్టిన విషయాన్ని డ్రైవర్ గమనించలేదు. మంటలంటుకున్న తర్వాత కూడా బస్సు 100 మీటర్ల ముందుకు వెళ్ళినట్టుగా అక్కడున్న ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. మంటలు అంటుకోగానే నిజానికి ప్రయాణికుల్ని అలర్ట్ చేయాలి, అద్దాలు పగలగొట్టుకొని కిందకు దూకమని చెప్పాలి. కానీ ఆ డ్రైవర్ చెప్పకుండా డోర్ ఓపెన్ చేసి పారిపోయాడు. అదే బస్సులో ఉన్న సెకండ్ డ్రైవర్ బస్సులో ఉన్న వాళ్ళని కొంత అప్రమత్తం చేసే ప్రయత్నం చేశారు. ఆ అప్రమత్తం చేయటం వల్లే 11 మంది 12 మంది ప్రాణాలతో బయటపడ్డారు.
ఎవరైతే నెల్లూరు కుటుంబం ఉందో ఈ బస్సు ప్రమాదంలో కాలిపోయిన తల్లి, తండ్రి, ఇద్దరు పిల్లలు, ఇద్దరు అమ్మాయి అబ్బాయి ఉన్నారో ఈ ఫ్యామిలీ బస్సు ముందు భాగంలో కూర్చున్నారు. అట్లాగే ఒక తల్లి కొడుకు కూడా బస్సు ముందు భాగంలో ఉన్నారు. ఇది స్లీపర్ బస్సు. బస్సు ముందు భాగంలో ఉండటం వల్ల మంటలు ముందు నుంచి అంటుకున్నాయి. ఒకసారి నైట్ మంటలు అంటుకున్న వీడియోని ఒకసారి చూపించండి. మా PCR team అడుగుతున్న మంటలు చూడండి, బస్సుకు ముందు భాగంలో అంటుకున్నాయి. అంటుకొని మెల్లగా వెనక్కి వ్యాపించడం మొదలుపెట్టాయి. బస్సులో సింథటిక్ మెటీరియల్ ఉంది, పూర్తిగా పాలిథిన్ సింథటిక్ మెటీరియల్ ఉంది. ఒక్కసారి మంట అంటుకుంటే చాలా వేగంగా విస్తరించింది. దీంతో నిద్రలో ఉన్న వాళ్ళు తేరుకునే లోపే మంటలు బస్సు ముందు భాగాన్ని పూర్తి స్థాయిలో వ్యాపించేశాయి. అంతేకాదు, బైకును ఢీకొట్టడంతో ఆ బైక్ ఏదైతే ముందు డ్రైవర్కి లెఫ్ట్ సైడ్లో ఏదైతే డోర్ ఉంటుందో బస్సులోకి ఎంటర్ అవ్వడానికి ప్రయాణికులు ఆ డోర్ని లాక్ చేసి మొత్తం కదలకుండా చేసింది ఆ బైక్. ఫలితంగా ఆ డోర్ ఓపెన్ కాలేదు. ఒక్క ప్రయాణికుడు కూడా డోరు మార్గం గుండా ఏదైతే బస్సు డోర్ ఉంటుందో ఆ డోర్ గుండా బయటకు వెళ్ళే అవకాశం దొరకలేదు. ఫలితంగా మంటల్లో చిక్కుకొని దాదాపు 40 నిమిషాల పాటు ఊపిరి ఆడకుండా మంటలు కాలుతుంటే, శరీరం కాలిపోతుంటే, ఆ మంటల్లో తగలబడిపోతుంటే ఆహాకారాలు పెడుతున్న ఒక్కరు కూడా అక్కడ సహాయం చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ బస్సుకు మంటలు అంటుకున్నది, ఇది హైదరాబాద్ నుంచి బెంగళూరు వైపు వెళ్తున్న బస్సు, వెనక వచ్చే వాళ్ళు బస్సును చేరుకోలేని పరిస్థితి కూడా ఏర్పడింది. బస్సుకు మంటలు అంటుకున్న సమయంలో ఒక మహిళ షిరిడి పుట్టపర్తి సత్యసాయి ఆశ్రమం నుంచి హైదరాబాద్ తిరిగి వస్తుంది. ఆమె ఈ బస్సును చూసింది, ప్రత్యక్షంగా మంటలు ఆర్పే ప్రయత్నం చేసింది. ఆ మహిళ మాటలు ఒకసారి వినండి. ఆ 40 నిమిషాలు వాళ్ళు అనుభవించిన నరకానికి సంబంధించిన కొంత సమాచారం మనకు అర్థమవుతుంది. ఒకసారి ఆ మాటలు వినండి.
అక్కడ ఉన్న మిగిలిన జనం అండి మొబైల్స్‌తో వీడియోస్ తీసుకుంటున్నారండి. ఎవరైనా పోలీస్‌కి కాల్ చేయలేదు. నేను కార్ దిగొచ్చే హడావుడిలో ఫోనేమో కార్‌లో వదిలేశాను. ఫోన్ వర్షం పడిపోతుంది ఓ పక్క నుంచి, ఫోను టచ్ చేయడానికి కూడా ఎవరిదైనా అడిగి తీసుకొని టచ్ చేద్దామని వర్షానికి తడిచి అది పని చేయట్లేదు. నేను మళ్ళీ గబగబా కార్ దగ్గరికెళ్ళి వెంటనే కర్నూలు ఎస్‌పీ గారికి అండ్ ఎస్‌బీ ఇన్స్‌పెక్టర్ గారికి కాల్ చేశానండి. లక్కీగా ఎప్పుడియో నంబర్స్ ఉన్నాయి. కాల్ చేస్తే వాళ్ళు ఇమ్మీడియేట్‌లీ రెస్పాండ్ అయ్యారు. వాళ్ళు రెస్పాండ్ అయిన కాసేపటికే రూరల్ సీఐ గారి బృందం అంట వాళ్ళొచ్చారు. దాని ముందే ఫైర్ స్టేషన్ వాళ్ళొచ్చేసారు. అండ్ ముందు ఫైర్ స్టేషన్ వాళ్ళని, నెక్స్ట్ ఫైర్ సిబ్బంది, నెక్స్ట్ అంబులెన్సు, పోలీస్ వారు వీళ్ళందరూ వచ్చేసారండి. అప్పటికే ఒక ప్రైవేట్ వెహికల్ ఒక ఆరుగురిని హాస్పిటల్ పంపించారు. నాతో ఇంకొక అతను ఎవరో హరీష్.
ఇది పరిస్థితి. అంటే దాదాపు 40 నిమిషాల పాటు ఎవరు బస్సుని చూసినా దాని దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి. బస్సు అద్దాలు ఏసీ బస్సు కావడంతో మొత్తం సీల్ అయి ఉంటుంది. బస్సు అద్దాల దగ్గరికి పగలగొట్టలేని పరిస్థితి. బస్సు అద్దాన్ని ధ్వంసం చేసుకొని, బస్సు స్పీడ్గా ఉంది కదా, దాదాపు 200 మీటర్లు బైక్ను దూసుకొచ్చిందంటే 120 స్పీడుతో ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. బస్సు ఉండటం వల్ల ఒకవేళ మంటలు అంటుకున్నా, బస్సు అద్దాలు ధ్వంసం చేసినా అందులో ఉన్న ప్రయాణికులు బయటకు దూకలేని పరిస్థితి ఏర్పడింది. ఒకసారి మీరు సీన్ ఊహించుకోండి. బస్సు వేగంగా వచ్చింది, ముందు వెళ్తున్న బైక్ను ఢీకొట్టింది, బైకు బస్సు కిందికి ముందు టైర్ల కిందికి వెళ్ళిపోయింది, బైకు ట్యాంకర్ పగిలిపోయింది. పగిలిన తర్వాత మంటలు వ్యాపించాయి, పెట్రోల్ అంటుకొని మంటలు ఒకసారిగా బస్సు ముందు సైడ్ నుంచి అంటుకున్నాయి. అంటుకున్న తర్వాత డ్రైవర్ బస్సుని కంట్రోల్ చేయలేకపోయారు. 200 మీటర్ల దూరం వరకు వెళ్ళారు. అప్పటికే ఆ గాలి వేగానికి మంటలు లోపల ఉన్న మొత్తం బెడ్షీట్లకి కావచ్చు, ఆ క్లాత్స్ బస్సుని డెకరేట్ చేయడానికి ఉంచిన పాలిథిన్ అట్లాగే సింథటిక్ క్లాత్స్ కావచ్చు, వాటికి అంటుకున్నాయి. అవి వేగంగా మంటల్ని వ్యాపింపజేస్తాయి. ఈలోపు నిద్రలో ఉన్నారు వీళ్ళంతా బయటకు వెళ్ళలేని పరిస్థితి, మంటల్లో చిక్కుకొని హాహాకారాలు చేస్తున్నారు. వీళ్ళు మంటలు అంటుకున్న తర్వాత బస్సుకు బ్రేక్ పడింది. ముందు భాగంలో ఉన్న వాళ్ళు మంటల్లో కూరుకుపోయారు, మంటల్లో అంటుకుపోయారు, వాళ్ళు కాలిపోయారు. వెనక వైపు, బస్సు వెనక వైపు మీరు చూడండి, వెనక వైపు నుంచి పొగొస్తుంది. బస్సు వెనక వైపు ఉన్న వాళ్ళు మాత్రం ఆ 12 మంది ప్రాణాలతో బయటపడి ప్రస్తుతం కర్నూలు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న 12 మంది వెనక నుంచి అద్దాలు ధ్వంసం చేసుకుని బయటపడగలిగారు. ఇంకొక పాథటిక్ ఇష్యూ, ఇక్కడికి సమస్య, ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే, ఇదే బస్సు టైర్ కింద ఒక ప్రయాణికుడు పడిపోయి నుజ్జు నుజ్జైన సన్నివేశం ఉంది. ఆ విజువల్ మేము మీకు ప్రత్యక్ష ప్రసారంలో కానీ ఈ విజువల్స్లో కానీ మేము చూపించలేము, దానికి రూల్స్ అడ్డుపడుతున్నాయి. టైర్ కింద పడి నలిగిపోయాడు ఆ ప్రయాణికుడు. ఏంటంటే అతనొక్కడే మంటలు అంటుకోవడంతో అలర్ట్ అయ్యాడు. అలర్ట్ అయిన వెంటనే ఏం చేశాడంటే అద్దం పగలగొట్టుకొని కిందకు దూకాడు. దురదృష్టవశాత్తు ఆయన దూకగానే నేరుగా వచ్చి మళ్ళీ బస్సు టైర్ కింద పడిపోయాడు. ఆ టైర్ కిందే ప్రాణాలు కోల్పోయాడు. పాపం ఆయన చేసిన సాహసం వర్కౌట్ కాలేదు. అతనికి కూడా మరణం రాసిపెట్టుంది, అతనికి కూడా మరణగండం రాసిపెట్టుందని మనకు అర్థమవుతుంది. బస్సు ప్రమాదం వెనుక పూర్తి స్థాయి డ్రైవర్ నిర్లక్ష్యం కనిపిస్తుంది. బస్సు ప్రమాదానికి పూర్తి స్థాయి యాజమాన్య నిర్లక్ష్యం కనిపిస్తుంది. ఈ ప్రమాదానికి 100% యాజమాన్యమే కారణం. అంతేకాదు, ఈ బస్సు చుట్టూ అనేక లోపాలు కూడా ఉన్నాయి.
ఇప్పుడిప్పుడే రీసెర్చ్లో అవన్నీ బయటకు వస్తున్నాయి. ఈ బస్సు చుట్టూ అనేక లోపాలు కూడా ఉన్నాయి. ఈ బస్సుని రోడ్డు మీద తిప్పే ఛాన్స్ కూడా లేదు, ఆ అర్హత కూడా ఈ బస్సుకు లేదు. ఇప్పుడు ప్రమాదానికి గురైన ఈ బస్సుని రోడ్డు మీద తిప్పే అర్హత లేదు. అన్యాయంగా కావేరీ ట్రావెల్స్, వి కావేరీ ట్రావెల్స్ అన్యాయంగా 23 మంది ప్రయాణికుల ప్రాణాలని బలి తీసుకున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతోంది. ఒకటి డ్రైవర్ నిర్లక్ష్యం, రెండు దానికి ఫిట్నెస్ లేని బస్సు, మూడు దానికి ఇన్సూరెన్స్ లేదు, దానికి అసలు రోడ్డుపైకి ఎక్కే అర్హత లేదు. డబ్బులు దండుకోవడానికి, డబ్బులు దోచుకోవడానికి వి కావేరీ ట్రావెల్స్ ఈ బస్సుని రోడ్డుపైకి తీసుకొచ్చింది. 40 నిమిషాల పాటు ప్రాణాలతో ఉన్న వాళ్ళు బస్సులో ఒకే చోట సమూహంగా ఉండిపోయి మంటల్లో కాలిపోతూ హాహాకారాలు చేసినా ఎవడు పట్టించుకునే పరిస్థితి లేకుండా పోయింది అక్కడ. ఇంత నిర్లక్ష్యమా? ఇటువంటి వాళ్ళని ఎలా శిక్షించాలి? ఈ బస్సులో 23 మంది ప్రాణాలను బలి తీసుకోవడానికి కారణమైన నిర్లక్ష్యం చేసిన వ్యక్తులని ఎలా శిక్షించాలి? మీరు ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఈ బస్సు పైన మనం పోరాటం చేద్దాం. చూస్తూనే ఉండండి లైవ్ అప్డేట్స్ కోసం సుమన్ టీవీ.